హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శ్రావణ శుక్రవారంలో చేసుకునే వరలక్ష్మి వ్రతంలో ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం అంటూ వాయనం ఇచ్చుకుంటారు. ఆ వాయనంతో పాటు నానబెట్టిన శనగలను కూడా ఇస్తారు. ఈరోజు ఆ శనగల యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. శ్రావణ మాసం అంటే చటుక్కున గుర్తుకొచ్చేది వరలక్ష్మి వ్రతం, పేరంటాలు, అక్కడ ఇచ్చే శనగలు తాలింపుగానో కూరలుగానో మరి నెలంతా సందడి చేసే శనగల్లోని పోషకాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అందుకే శనగలతో చేసిన పాల నుంచి బటర్ వరకు ఎన్నో ఉత్పత్తులు అందుబాటులోకి వస్తున్నాయి. సూపర్ ఫుడ్ అనగానే సూపర్ మార్కెట్లోకి కొత్తగా వచ్చిన ఖరీదైన వెరైటీల కోసమే వెతుకుతాం. ఫిట్నెస్ కాపాడుకోవటానికి వేలు వేలు పోసి ప్రోటీన్ పౌడర్లు కొంటాం. కానీ తక్కువ ధరలో దొరికే అసలైన సూపర్ ఫుడ్ శనగలే. అందుకే పోషకాల పవర్ హౌస్ అని చెప్పుకునే శనగలని పూర్ మ్యాన్స్ ఆల్మండ్ అని కూడా అంటారు. ఇవి మన శరీరానికి ఎలాంటి ప్రయోజనాలు అందిస్తాయో చూద్దాము. శరీర పనితీరును మెదడునికి ఎంతో కీలకమో జీర్ణ వ్యవస్థకు కూడా అంతే కీలకం. అందుకే దీన్ని సెకండ్ బ్రెయిన్ అంటారు. ఇక్కడ ఉండే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను చురుగ్గా ఉంచి మన గట్ హెల్త్ను కాపాడే శక్తి శనగలకు ఉంది. అందుకే వీటిని ప్రీ బయోటిక్ ఫుడ్ అంటారు. ఇక గట్ హెల్త్కు బాగుంటే నిండు నూరేళ్లు బ్రతికేయచ్చు. గతంలో పోలిస్తే వయసు సంబంధం లేకుండా ఫిట్నెస్కు ప్రాధాన్యం ఇచ్చేవారి సంఖ్య పెరుగుతుంది. ఆరోగ్యం కోసం బరువు తగ్గడం, అలా బరువు తగ్గాలనుకునే వాళ్ళు చాలామంది అన్నం, రొట్టె లాంటివి కార్బోహైడ్రేట్లు ఉన్న ఆహారాన్ని పక్కన పెట్టి ప్రోటీన్ ఉన్న ఆహారం వైపు దృష్టి పెడుతున్నారు. ఇందుకోసం కొంతమంది మార్కెట్లో దొరికే ప్రోటీన్ పౌడర్లను ఎంచుకుంటే, మరి కొంతమంది మాంసం, గుడ్డు మాత్రమే ప్రోటీన్లు ఇస్తాయి అనుకుంటూ వాటినే తీసుకుంటున్నారు. కానీ అన్నిటికంటే శనగలు ప్రోటీన్స్ను పుష్కలంగా అందిస్తాయి. 100 గ్రాముల శనగలు 11 గ్రాముల ప్రోటీన్లు ఇస్తాయి. అలాగే శనగలలో ఒక గుడ్డు నుంచి అందే ప్రోటీన్ కంటే ఇది ఎక్కువే. ఒక కప్పు ఉడికించే శనగలు తింటే కడుపు నిండిన భావన కలుగుతుంది, ఆకలి అదుపులో ఉంటుంది. అలాగే కొన్ని రోజులకు ఆరోగ్యకరమైన రీతిలో బరువు తగ్గొచ్చు. గుండె ఆరోగ్యంగా ఉండాలంటే చెడు కొవ్వును దూరంగా పెట్టాలన్నది తెలిసిన విషయమే. ఉడికించిన లేదా మొలకెత్తిన శనగల్లోని ఫైటోకెమికల్ ఈ విషయాన్ని సమర్థవంతంగా చేస్తాయి. గుండె కండరాల్లోని ప్లేక్ లాంటి పదార్థాన్ని పేరుకుపోకుండా చేసి చెడు కొలెస్ట్రాల్ని దూరం పెడుతుంది. వీటిని ప్రధానంగా వ్రతాలు వంటి సందర్భాల్లో ఆడవాళ్లకు ప్రసాదంగా ఇవ్వడంలో పరమార్థం లేకపోలేదు. మహిళలను ఎక్కువగా ఇబ్బంది పెట్టే అంశాలు రక్తహీనత, చిన్న వయసులోనే వెముకలు గుల్లబారిపోవడం, మెనోపాజ్ సమయంలో తలెత్తే సమస్యలు. రోజూ కప్పు శనగలు ఆహారంలో చేర్చుకుంటే రక్తహీనత రాకుండా ఉంటుంది. వీటిల్లోని కాల్షియం, మెగ్నీషియం, కాపర్ వంటి ఖనిజాలు వెముకలను గుల్లబారకుండా కాపాడతాయి. మెనోపాజ్ సమయంలో వేడి ఆవిర్ల నుంచి ఉపశమనం కలిగిస్తాయి. వయసుతో పాటు వచ్చే మతిమరుపు సంబంధించిన జబ్బుల నుంచి బయటపడటానికి శనగలు ఎంతో ఉపయోగపడతాయి.